రాజకీయ నాయకుడు వాడు వెనకున్నా సరే, వాడు ఎక్కడున్నా సరే కలుగులోంచి బయటికి లాగి గొడ్డలోడు తీసి రోడ్డు మీద గారు కూర్చోబెట్టకపోతే నా పేరు మార్చుకొని తిరుగుతా ఇదే సర్వేపల్లి గ్రామంలో. నేను ఒకటే తెలియజేసా ఆ రోజు కూడా, అవినీతి పరులు ఇటువంటి దుండగులు వీళ్ళ పైన కఠిన చర్యలు తీసుకునేంత వరకు ఎన్డీఏ కూటమి ఉపేక్షించదు. అదేవిధంగా ఏదైతే మేమందరం చదువుకున్న స్కూల్లో ఇటువంటి అవినీతి అక్రమాలు జరిగితే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి ఉండదు. ఆనాడు కూడా స్కూల్ ఆవరణలో వాళ్ళకి ట్యాపులు కూడా బిగించిస్తామని చెప్పాం. ఈరోజు వచ్చాం, ట్యాపులు బిగించాం. ఆడపిల్లలు వాడుకునేటువంటి బాత్రూమ్కి డోర్ కూడా తీసుకొచ్చాం. పరిసరాలంతా కూడా బ్లీచింగ్ కొట్టించాం. జనసేన పార్టీ కావచ్చు, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు కావచ్చు, ఈ రాష్ట్ర అభివృద్ధికి యువత భవిష్యత్తుకి అడుగులు ముందుకు వేసే విధంగా పరిపాలన కొనసాగుతుంది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఇదే సర్వేపల్లి గ్రామ పంచాయతీలో రెండు మండలాలకి తాగునీళ్ళు ఇచ్చేటువంటి వాటర్ ప్లాంటు మోటార్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, ఇబ్బందులు పడే ఇప్పటికీ కూడా ఎంతో ప్రశాంతంగా మర్యాదపూర్వకంగా గౌరవంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, విద్యాలయం అంటే దేవాలయం. అటువంటి దేవాలయంలో ఇటువంటి చర్యలకు పాల్పడడం మీరు నిజంగా మనుషులేనా మృగాలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా నేను మీలాగా మీ మీద మిమ్మల్ని అనుమానించి నేను కూడా కేసు పెట్టించవచ్చు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ఉంది కాబట్టి. కానీ ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసమే ప్రజలందరూ కూడా కూటమిని ఎన్నుకున్నారు కాబట్టి ఇందులో పోలీస్ వ్యవస్థ వాళ్ళు చట్టపరంగా న్యాయపరంగా ధర్మపరంగా పనిచేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళని అలాగే చేపించేదానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడిపిస్తుంది. ప్రభుత్వ కార్యాలయాల్ని మా చేజిక్కించుకోం మీలాగా. కాబట్టి ఏదైతే ఈ సర్వేపల్లి గ్రామాన్ని శాసించినటువంటి మీ అవినీతి అక్రమాలని త్వరలోనే బయటికి తీస్తా. ఏదైతే ఇక్కడ ట్యాపులు పగలగొట్టి మీ ఉన్మాదాన్ని చాటుకున్నారో వాళ్ళు ఎవడైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఇదే సర్వేపల్లి గ్రామ పంచాయతీలో త్వరలోనే కూటమి ప్రభుత్వం యొక్క సత్తా కూడా చూపిస్తాం. మీలాంటి అవినీతి అక్రమ పరులని నియోజకవర్గం ప్రజలు వద్దన్నారు కాబట్టి ఇంకా మీరు మీ వేషాలు మీ నాటకాలన్నీ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గాన్ని శాసించినటువంటి మాజీ మంత్రి మాజీ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన జిల్లా అధ్యక్షుడైన తర్వాత ఆయన యాక్షన్లు చూస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అబ్బా మా మీద కేసు పెట్టారు, టీడీపీ వాళ్ళ మీద కూడా పెట్టండి. మీ పరిపాలనలో ఎక్కడా స్కూల్స్లో సరైన వసతులు లేవు. స్కూల్స్లోకి మోకాళ్ళు నీళ్ళల్లో స్కూల్ పిల్లలు కూర్చో ఉన్నారు ఇంకా ఈ నియోజకవర్గంలో. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీకు మీ కార్యకర్తలకి మీ వేషాలు ఆపేయండి. ప్రజలు ఆపిచ్చారు, మేము కూడా ఆపిస్తాం. మేము మీలాగా కానీ పరిపాలన చేసే పని అయితే ఈరోజు మీరు రోడ్ల మీద తిరగరు, మీ గళం కూడా వినిపించకుండా చేయగలం. కానీ మేము ప్రజాస్వామ్యాన్ని, రాష్ట్ర అభివృద్ధిని, యువత భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పరిపాలన కొనసాగుతూ అనేక విధాలుగా ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఈ అప్పుల నుంచి రాష్ట్రాన్ని ఎలా బయటేయాలా, యువతని ఎలా కాపాడాలా, రాజధాని ఎలా నిర్మాణం చేయాలా, దీనికి ఎట్ట నిధులు తీసుకొచ్చుకోవాలా, ఒక్క రూపాయి కూడా అవినీతి అక్రమాలు లేకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలనేటువంటి ఆలోచనతో పరిపాలన జరుగుతుంది. కాబట్టి జగన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంకా రోడ్ల మీద తిరుగుతున్నారు. లేదు కాదు మీలాగేననుకుంటే ఎరక ఎక్కడ ఉండాలో అక్కడ ఉండేవాళ్ళు. కాబట్టి ఇకనైనా మీ వేషాలు మాని ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీలు ఉన్నటువంటి వైసీపీ నాయకులారా, మీ అరాచకాలకి అడ్డుకట్ట వేసుకోకపోతే మేము వేయాల్సి వస్తుంది, మేము వేయాల్సి వస్తుంది. కాబట్టి ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని నడుచుకోండి. మీకు వీలైతే మాతో కలిసి రండి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం, గ్రామాలని అభివృద్ధి చేసుకుందాం. లేదు కాదు అని అంటే మేము ఇలాగే చేస్తామంటే మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.